ఆర్మూర్ పట్టణంలో జస్సు అనిల్ అన్నగారు మరియు మేడం వారి యొక్క కూతురు మన ఐఐటి టాప్ టెన్ కాలేజీలో వారణాసిలో సీట్ పొందిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ నేటి స్టూడెంట్స్ నేటి యువతరం ఇలాంటి విద్యార్థుల్ని స్ఫూర్తిగా తీసుకోవాలనే ఉద్దేశంతో వారికి ప్రోత్సాహక సన్మానం చేయడం జరిగింది సో వారు భవిష్యత్తులో ఐఐటి రంగాల్లో మన అత్యున్నతమైన భారతదేశానికి సేవలు అందించే విధంగా అత్యున్నత స్థాయిలో ఉన్నత స్థాయిలో నిలిచి మన దేశానికి సేవ చేసే విధానంలో ముందుండాలని కోరుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అవకాశం ఇచ్చినందుకు పాప విద్యార్థినికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ జాతీయ అవార్డు రహితీ తులసి గారు మా పాప అయినటువంటి జస్సు ఆశ్రిత ఐ ఐఐటిలో ఉత్తమ ర్యాంకును సాధించి ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో బిహెచ్యు బనారస్ హిందూ యూనివర్సిటీలో సీటు సాధించడాన్ని వారు మా ఇంటికి వచ్చి అభినందించినందుకు వారు ధన్యవాదాలు అదేవిధంగా పట్టివారి వారి యొక్క సేవలు మాతోనే కాదు చాలామంది విద్యార్థులు వారు ఏ విధంగా ప్రోత్సహించడం జరిగింది వారి ప్రోత్సాహం కారణంగా ఎంత ఎందరో విద్యార్థులు ఈరోజు ఎన్నో ఉన్నతమైన రంగాల్లో వెళ్ళడం జరిగింది మరియు వారి యొక్క మంచితనము వారి యొక్క మంచి మనసు కారణంగా పిల్లలు కూడా విద్యార్థులు కూడా మంచి భవిష్యత్తుకు వెళ్తున్నారు అదేవిధంగా మా పాప కూడా ఎప్పుడైతే నవోదయలో ఫిఫ్త్ క్లాస్లో ఎగ్జామ్ రాసి నవోదయలో ర్యాంక్ వచ్చిందో అప్పుడు కూడా సన్మానం చేయడం జరిగింది మళ్ళీ ఐఐటీలో సాధించి సన్మానం చేయడం జరిగింది రాబోయేటటువంటి భవిష్యత్తులో కూడా ఆమె ఐఏఎస్ ఐపిఎస్ సివిల్స్ కూడా ప్రిపేర్ అయిన తర్వాత అప్పుడు కూడా గారు వచ్చి సన్మానం చేస్తారని ఆ విధంగా భగవంతుడు ఆ పాపకు మా కూతురుకు ఆశీర్వాదం ఇస్తారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు చేస్తాము థ్యాంక్ యూ